నేను మరొకసారి సాహితీ శ్రేష్ఠులందరికీ కూడా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, వాగేశ్వరి డిగ్రీ కళాశాల భవానీ సాహిత్య వేదిక కరీంనగర్ శ్రీమతి కోరుకంటి శశి కిరణ్మయి గారు, ICDS anganwadi supervisor, Veenavanka, Huzurabad. నీ రాక కోసం కవితా సంపుటి ఆవిష్కరణ మహోత్సవానికి విచ్చేసి సభాధ్యక్షత వహించిన డాక్టర్ శ్రీ వైరాగ్యం ప్రభాకర్ గారికి, విశిష్ట అతిథి శ్రీ డాక్టర్ దాసరి వెంకటరమణ గారికి, ప్రత్యేక అతిథి శ్రీమతి ఎం సరస్వతి గారికి, గౌరవ అతిథులు శ్రీ దాస్యం సేనాధిపతి గారికి మరియు శ్రీ మాడిశెట్టి గోపాల్ గారికి, ప్రముఖులను వేదికపైకి ఆహ్వానించిన శ్రీ కాసు మహేందర్ రాజు గారికి మరియు మీ అందరికీ కూడా శుభోదయ ప్రణతులు తెలియజేస్తూ, నేను అనురాధ మెరుగు, హనుమకొండ నుండి కవయిత్రిని మరియు హిందీ భాషోపాధ్యాయురాలని. ఇంతకు ముందే అంతర్మథనం, ఆగమనం, అక్షర దీపాలు, చైతన్య కిరణాలు అనే కవిత్వ సంపుటిలను వెలువరించిన కవయిత్రి, స్త్రీ శిశు సంక్షేమ శాఖలో పర్యవేక్షకురాలిగా తమ వృత్తి ధర్మాన్ని నెరవేరుస్తున్న శ్రీమతి కోరుకంటి శశి కిరణ్మయి గారి హస్తముల నుండి జాలువారిన మరో భావ కవితా సంపుటి నీ రాక కోసం. తన సాహితీ అనుభవ సారాన్నంతా సంగ్రహించి రమణీయ భావాలను రంగరించి వెలువరించిన నీ రాక కోసం మొదటగా ఆ భావ కవితా సంపుటి ముఖ చిత్రాన్ని చూస్తే, సంజ కెంజాయ వర్ణపు చీర, అరుణ వర్ణపు రవికలో ముగ్ధ మనోహరమైన రూపుతో పావలా బిల్లంత సింధూర వర్ణాన్ని నుదుటి తిలకంగా ధరించిన ధవలాక్షి తన సుకుమారమైన చేతులతో ఒక పురాతన హరితవర్ణయుత వెచ్చని వెలుగులను వెదజల్లే హరికేన్ లాంతరు దీపాన్ని పట్టుకొని ఆ గాజు చిమ్నీ నుంచి వెలువడే కాంతిలో వదనం మెరుస్తూ ఉండగా తన ఆరాధకుడు ఆత్మీయుడు అయిన ప్రియుని రాకను ఆకాంక్షిస్తూ నిషీధములో నిల్చుని ఉన్న చంద్రకాంత వలె గోచరిస్తుంది. ఈ ముఖ చిత్రం చూడగానే భావుకత నిండిన కవితా సంపుటి అని మనం తెలుసుకోవచ్చు. ఈ సంపుటి యొక్క తొలిపుటలో తన పుస్తకాన్ని ముద్రించిన సంస్థ భవానీ సాహిత్య వేదిక మరియు కవయిత్రి యొక్క పేరు కూడా కనిపిస్తుంది. మలిపుటలో ఈ సంపుటి ముద్రణ ఫిబ్రవరి 2024వ సంవత్సరం కర్షక్ ఆర్ట్ ప్రింటర్స్ హైదరాబాద్ వారిచే 600 ప్రతులు వెలువడ్డాయని, వెల 80 రూపాయలనియు, వ్రతులకు సంప్రదించవలసిన చిరునామా, కవర్ పేజీ ఎడిటింగ్ శ్రీ కళ్యాణం శ్రీనివాస్ గారిచే, డిటిపి వడ్డేపల్లి హరీష్ గారిచే చేయబడిందని తెలుస్తుంది. ఇక తర్వాత ప్రతిలో ప్రముఖ కవి, రచయిత, సాహిత్య విమర్శకులు, సమీక్షకులు కవిత్వంలో చేసిన కృషికి గుర్తింపుగా అమృతలత జీవన సాఫల్య పురస్కారం పొంది కొందరికి గురువర్యులుగా, ఆచార్యజీగా, మరికొందరికి అన్నయ్యగా, చిన్నాన్నగా, తాతయ్యగా పిలువబడుతూ ఆత్మీయతను సంతరించుకున్న అద్వితీయ సాహితీ అనుభవజ్ఞులు, సాహిత్య కిరీటాన్ని కీర్తి రూపంలో ధరించిన తెలుగు మరియు శాతవాహన విశ్వవిద్యాలయ వాగ్దేవి పుత్రులు, ప్రజ్ఞులు, మాననీయులు, ఆదరణీయులు, వర్ధమాన సాహితీ గణ భవితను తీర్చిదిద్దే జ్ఞానజ్యోతి, సాహితీ సమాలోచన సలహాలను, సూచనలను నేటి తరానికే కాదు సమకాలికులకు కూడా అందించే విజ్ఞాన ఖని, సాహిత్యపు వెలుగులు పంచాలనే అకుంఠిత సంకల్పంతో నడిచే గ్రంథాలయ జ్ఞాన గని, దరిదాపు ద్విసహస్ర సంపుటిలకు ముందు మాట అందించి పుస్తక యశస్సును రెట్టింపు చేసిన పుంభావ సరస్వతి, అత్యున్నత వైవిధ్యభరితమైన పరిశోధనా వ్యాసాలను, పుస్తక సమీక్షలను వ్రాసిన సాహితీ సేనకి అధిపతి, అందరికీ ఆత్మీయులైన మనోదళపతి శ్రీ సేనాధిపతి గారు ముందు మాట వ్రాసారంటే పుస్తక పరిచయాన్ని ఇక చేయనవసరం లేదనుకుంటాను నేను. వారు నీ రాక కోసం కవిత్వ సంపుటిని రమణీయ భావాల సమాహారమని వర్ణించారు. కవయిత్రి భావ కవిత్వానికి ఉన్నత స్థానం కల్పించారని, తన అంతర్ముఖాన్ని, అంతర్మథనాన్ని వెల్లడి చేసి కవిత్వంపై తనకున్న ఆశని, ఆసక్తిని, అనురక్తిని, అంతర్లీనంగా దాగిన ఆవేదనని వ్యక్తపరిచారని పేర్కొన్నారు. తొలి పలుకుల రత్నాలు సేనాధిపతి గారివి అయితే మలి పలుకులు మహోన్నత వ్యాఖ్యలు డాక్టర్ వైరాగ్యం ప్రభాకర్ గారివి. ప్రముఖ కవి, రచయిత, విమర్శకులు, భవానీ సాహిత్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు, విశ్రాంత ఉపాధ్యాయులు, సాహితీ సేవా తత్పరులు భవానీ సాహిత్య వేదిక ద్వారా శత సంపుటిలు మరియు సంకలనాలు ప్రచురించిన సాహితీ దిగ్గజులు, సహస్ర ప్రయత కవితా యజ్ఞ సంధాతలు, అనేక పురస్కారాలు, వందన సన్మానాలు పొందినా ఎంతో ఒదిగియుండో ఓపికా సంపన్నులు, మానస సాహిత్య సేవారత్న, ఉత్తమ ఉపాధ్యాయ దినకరులు, తెలుగు భాషా విభూషణ ప్రభాకరులు డాక్టర్ వైరాగ్యం ప్రభాకర్ గారు తమ మాటగా భావ కుసుమాల సమాహారం నీ రాక కోసం అని కొనియాడారు. భావ కవిత్వ సంపుటిలోని ప్రణయతత్వం, ప్రకృతి సోయగాల వర్ణనను అభినందించారు. వీరి కవితలన్నీ భావ కుసుమాలై ప్రేమ తోటన ప్రణయ సౌగంధ్యాన్ని వెదజల్లాయని నీ రాక కోసం లో ఉన్న భావ కవిత్వ సంపుటిని వారు వివరించారు. తర్వాత నా మాట అంటూ ముందుకు వచ్చారు కవయిత్రి శశికిరణ్మయి గారు. తన మాటగా ఉషస్సు కోసం తపస్సు చేసే కవితలు గుండె గాయాలై పల్లవించిన గేయాలై, అంతరంగ భావాలై పుష్పించిన కవితా కుసుమాలై మీ అందరి మదిని చల్లగా స్పృశించాలని కోరుకుంటున్నాయంటున్నారు కవయిత్రి. మనుమరాలంటూ ఆత్మీయంగా పిలుస్తూ 4 పుస్తకాలకు ముందు మాట వ్రాసిన తాతయ్య సేనాధిపతి గారికి శతకోటి వందనాలు సమర్పించారు. నీ రాక కోసం ముస్తాబులో అన్నీ తానై తన గ్రంథాన్ని అందంగా తీర్చిదిద్దిన శ్రీ వైరాగ్యం ప్రభాకర్ గారికి అభివందనాలు కూడా సమర్పిస్తారు. తన నెచ్చలి, తన హృదయ దర్పణి, ప్రాణ స్నేహితురాలైన నీలగిరి అనిత గారికి ప్రేమపూర్వక కృతజ్ఞతలు అందజేశారు. తమ రచనలోని భావాలకు ముచ్చటపడుతూ ప్రోత్సహిస్తున్న వారి శ్రీవారికి ధన్యవాదాలు. తన నేస్తం గాయకుడు మహేందర్ గారికి ఆత్మీయ వందనాలు కూడా తెలిపారు. విషయ సూచికకు వస్తే గనక తన 36 కవితల శీర్షికలు ఆ విషయ సూచికలో కొలువుదీరాయి. 55 పుటలతో అలరారిన భావ కవితా శీర్షికల సమాహారముగా మీ ముందుకు నేను తీసుకొస్తున్నాను. ఇవి అన్నీ కూడా కవితా శీర్షికలతో వ్రాసిన ఒక ఉదంతంలాగా ఆ కవితా శీర్షికలన్నీ కూడా పట్టుకొని వ్రాశాను. ఈ విశాల విశ్వంలో నువ్వు నా కోసం, నీ సహచర్యంలో దాగుడు మూతలు ఆడి అరుణకాంతి మలయ మారుతంలా మెరుపు బాటలో నిశ్శబ్దంలో నీరాక కోసం వేచి ఇకనైనా కరుణిస్తావా అంటూ కలవరం చెందించి విరహ వేదనల శిథిలవనంతో కాలకూట విషమైంది నా మనసు. ఈ జీవన గీతంలో జ్ఞాపకాల దొంతరయ్యింది. ప్రేమంటే ప్రతీక్షణం ప్రియమైనదని నీ ప్రణయ మాధుర్యంలో మనసు అర్పణ చేసిన మర్చిపోని దృశ్యాన్ని ఒక ప్రేమంటే ఆలంబన ఆలాపన అని, అదే నీవని నేనని చేసిన నీ సాహచర్యంలో నాకు నేనే అయి నీకోసం నీ వర్తమానం అందించే సోయగాల వర్ణపు స్పందన ఇంకెంతకాలమని ఈ వేదన అనుభవించెను.
నన్ను ఇకనైనా కరుణిస్తావా అని వేడుకుంటున్నా అంటుంది కవయిత్రి. ఇవన్నీ కూడా తన యొక్క శీర్షికల సమాహారం. మొట్టమొదటి భావ రసికత చిందించే కవిత మలయ మారుతం. ఈ కవిత పాఠకులను మానస సరోవరంలో విహరించినట్లు, మలయ మారుతంలో సంచరించినట్లు ఉండే అనుభూతిని కలుగజేస్తుంది. మలి కవిత స్పందన. దానిలో మాట పెగలక మౌనిలా, అశోకవన సీతలా, రాయిలా పడి ఉన్న అహల్యలా ఉన్న నాకు నీవు ఆశ ఏర్పరిచి, మనుగడ కల్పించి, మనిషిలా చేసి, తీపి స్పందన కలుగజేసి పులకరించిన పూల మది గదిని అలంకృతం చేశావని, పిల్లగాలుల ఊసులు చెబుతూ గుసగుసలాడిన చిలిపి తరంగాలను ఉసూరుమనిపించినా, దూరాన ఏ సవ్వడి వినిపించినా నీవేనని వేచి, రాలేదని చూచి, రాలేవని తెలిసి ఆ వియోగంలోనే అంతులేని విరహ వేదనా మాధుర్యాన్ని చవిచూస్తానంటారు. ప్రియుని కోసం వేచి ఉండడంలోని మధురిమను వారు తెలియజేస్తారు. ఇకనైనా కరుణిస్తావా అంటూ వ్రాసిన కవితలో పెదాల వేదికపై నవ్వుల నృత్యం చేస్తూ, బంధాలనుబంధాలకు ఆలంబనవై, జనం మధ్యన జపం చేస్తూ నీకై పరితపిస్తున్న నన్ను కరుణించమంటూ దీనంగా అడుగుతుంది. అభినవ అరుణకాంతి కవితలో సింధూర వర్ణ వెలుగులో, భానుని ధవల జిలుగులలో నీ హృదిగదిలో కొలువుదూరి సదా ఉండాలని కోరుకునే అద్వితీయ ప్రేయసినై చిలిపి సరాగాల కోరికలను చెలరేపుతుంది కవయిత్రి. నీ జ్ఞాపకాల సంకెళ్లలో బందీనై భారంగా బతుకు ఈడుస్తున్నానంటూ తన మనోవేదనను వ్యక్తపరుస్తుంది. సౌందర్య సౌరభాలను మోసుకొస్తున్న రాయంచలు తమ రెక్కలను కుంచెలుగా మార్చి సప్తవర్ణ సోయగాలను లోకమంతా వెదజల్లుతాయనే భావుకత్వాన్ని తీపి రాగాల మత్తు జల్లినట్టు చదువరులను ఆకర్షింపజేస్తుంది కవయిత్రి. వసంతాల వేకువలు, సోయగాల సాయం సంధ్యలు నాతో ఆడుతున్నాయి దాగుడు మూతలు. కానీ నేను మాత్రం శిశిరంలో రాలిన ఆకులా, పూజారి లేని కోవెలలా ఒంటరి పక్షినై ఆకాశంలో పరితపిస్తున్నానంటూ తన ఉచ్ఛ్వాస నిశ్వాసలకు శీత చందన లేపనం పూస్తూ మనసు పడిన సంఘర్షణను తెలుపుతుంది. ఇటువంటి భావకవిత్వమే కాకుండా నీ రాక కోసం పుస్తకంలో సమాజంలోని అనాచారాలపై, మూఢాచారాలపై కూడా కొరడా జులిపించారు కవయిత్రి. అనురాగం ఆప్యాయతలను కురిపిస్తానని మాటిచ్చి స్నేహ పరిమళం కలకాలం వికసిస్తుందని మురిపించి, మూడు ముళ్ళ బంధమై మురిపిస్తావని, కలకాలం మన ప్రేమ వికసిస్తుందని నీ ముద్దు ముచ్చట తీర్చుకొని తరువాత వరకట్న కోసం నన్ను హింసించి నన్ను సజీవ దహనం చేయించావెందుకని ప్రస్తుత సమాజాన్ని ప్రశ్నించి వరకట్న పిశాచాలను కూడా దునుమాడుతుంది.
తన కాలకూట విషమనే సమాజ సంఘ సంస్కరణ గావించే తన కవితలో. పాశ్చాత్య విపరీత ధోరణిలో మగ్గుతున్న యువతకి ప్రేమంటే కేవలం ఆకర్షణే అని నమ్మే నేటి యువతకు చెప్పపెట్టులా వ్రాసిన కవిత ప్రేమంటే. ఇందులో అవరోధాల్ని అవగాహనతో, ఆశావహ దృక్పథంతో అడుగులు వేస్తూ సాగడమే అని ప్రేమకు ఒక సరికొత్త నిర్వచనాన్ని చెబుతారు. నాకు నేనే అంటూ వేసవిలో తొలకరి కోసం వేచియున్న రైతన్నలా నేను నీ జాడకై పరితపిస్తున్నానంటుంది కవయిత్రి. నేను ఓడిపోతున్నా ఓటమి పాలు కాకుండా నీ వాత్సల్యం కావాలి, నీ లాలసత, నీ ఉద్రేకం కావాలంటూ జీవన గీతం ఆలపించారు. ఏది స్నేహమో, ఏది సౌందర్యమో, ఏది నీకు నచ్చునో అదే నాకు నచ్చుతుందంటూ అలౌకికానందాన్ని అదే నీవు అనే శీర్షికతో వ్రాసిన కవితలో వ్యక్తపరిచారు కవయిత్రి. నీకోసం నిరీక్షిస్తూ నిరసిస్తున్నాను, నీ జ్ఞాపకాలు అనుక్షణం నన్ను కలవర పరుస్తూనే ఉన్నాయి అంటూ నా వేదనని ఆలకించమని మొరపెట్టుకుంటుంది. ఏ సంపదలు నేను కోరుకోను, నీ హృదయ కోవెలలో సేద తీరాలనే ఆశ తీరడానికి ఇంకెంతకాలం పడుతుందంటూ తమ ఆక్రందనను వ్యక్తపరుస్తుంది. నీ రాకతో వికసించాలని కోరుకునే కుసుమాన్ని నేను, నీ సాన్నిహిత్యంలో విరియాలని కోరుకునే హరివిల్లు కిరణాన్నని తన అభిలాషను, ఆకాంక్షను కూడా అభివ్యక్తీకరిస్తుంది. ఈ విశాల విశ్వంలో వెన్నెల కిందే చీకటి, చీకటి లోపల వేదన, వేదనతోనే చివర బ్రతుకంతా ఆవేదన అంటూ జగత్తులోని నిర్లిప్తతను, నిరాశను కూడా వ్యక్తపరుస్తుంది. ఇంకా హావభావాల అల్లికలో, మెరుపు తీగల ప్రణయ ప్రయాణంలో పదిలంగా మనలను తీరాన్ని చేరుస్తాయి తన కవితలు. ఆవేదన వ్యక్తతకు, మన ఆతృతకు, అంతరాత్మకు కూడా సమాధానమిమ్మంటుంది. నీ ఊహలు నన్ను మోసగించాయంటుంది. శ్రావణ మేఘపు జలంతో చివుర్లు తొడిగిన కొమ్మల కొసలు పొలం గట్టున గడ్డి మీద వెన్నెల బిందువులు పరుచుకున్నట్లు సాంత్వననిస్తాయి శశికిరణ్మయి గారి కవితలు. నాలుగు.